మేము దేనికి అంటే ఇదే కావాలి అని లేదు, మాకు ఏది ఉంటే ఆ సిచ్యువేషన్ we mould.
Adult అయ్యాం, అడాప్ట్.
ఎస్, అడాప్ట్ అయిపోయారు.
ఇదే కావాలి అన్న ఇదే ఉండదు. మాస్టర్ I mean Amma Rajasekhar గారు ఆ సిచ్యువేషన్కి ఓకే ఇది ఉందా మన చేతిలో, దీన్ని మనం కొత్తగా ఎలా చూపిద్దాం, దీన్ని మనం ఎలా ప్రజెంట్ చేద్దాం అనే ఉంటుంది తప్పితే థర్డ్ ప్రాసెస్ ఇదే కావాలని ఉండదు ఆయనకి.
సో మామూలుగా మీ ఇద్దరి టైం తీసుకున్నా కూడా ఈ మూవీ గురించి డిస్కస్ చేసేవాళ్ళ మీరు?
అయ్యో మేమైతే వైఫ్ అండ్ హస్బెండ్గా మర్చిపోయాం
నువ్వు డైరెక్టర్, నేను ఎగ్జిక్యూట్ చేస్తానని చెప్పి అలానే మాట్లాడుకున్నారు.
నిజంగా. తన హస్బెండ్ నేను వైఫ్గా లేనే లేము. నేను ఎప్పుడు టార్చర్. ఇంకా ఈ ఈ ప్రమోషన్స్ అయితే మార్నింగ్ లేసి నాన్న ఇది ఇది షెడ్యూల్ ఈరోజు ప్లీజ్. ఇంకా మాకు ఇవే ఇవే సినిమా రిలీజ్ అయ్యే వరకు మేము వైఫ్ అండ్ హస్బెండే కాదు. ఇది మీ తమ్నేల్ బాగుంటుంది, వైఫ్ అండ్ హస్బెండే కాదు.
మళ్ళీ దేనికి కూడా budget everyday she'll remind, budget ఇంత అవుతుంది, payments ఇంత, she'll always be in that zone.
Yeah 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 yeah
ఇది కా దానికి బడ్జెట్ లేదు.
అదే మా ఆయన అయితే అసలు నువ్వు నీకు దన్నం రా బాబు, నిన్న అసలు నెక్స్ట్ సినిమాకి నువ్వు రాకు అని చెప్పేశారు నన్ను.
అంటే ఆయన లైక్ Amma Rajashekar గారు చాలా హ్యాండిల్ చేసి ఉంటారు కదా ఇన్ని ఇయర్స్లో.
అమ్మో
సో ఇప్పుడు మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా దీనికి చేస్తున్నారు అన్నప్పుడు each and every minute thing మీరు care తీసుకొని చేసి ఉంటారు.
yeah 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 yeah
బట్ అందులో మీకు కష్టం కూడా ఉండి ఉంటుంది కాబట్టి పాపం మీకు రెస్ట్ ఇద్దామని చెప్పి నెక్స్ట్ టైం ఇవ్వనన్నారు. సో ఎలా అనిపించింది మీకు ఈ మూవీని హ్యాండిల్ చేసిన తర్వాత? It's good అనిపించిందా?
అమ్మ కంటెంట్ మనకి చాలా బాగా వచ్చింది అంటే హార్ట్ అండ్ సోల్ ఇచ్చేయచ్చు, నువ్వు చచ్చిపో ఆ కంటెంట్ గురించి.
మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ సినిమా చేస్తూ చేస్తూ చచ్చ
బట్ సినిమా మన ప్రేక్షకులకి
Credits later.
ప్రేక్షకుల దగ్గర వచ్చే వరకు నీ హార్డ్ వర్క్ చూపించు, దాని తర్వాత మళ్ళీ రెస్టే కదమ్మా, మళ్ళీ నెక్స్ట్ సినిమా ఎప్పుడు చేస్తామో తెలియదు. కంటెంట్ మన మన హార్డ్ వర్క్ జరుగుతూనే ఉండాలి ఇంకా ఇది రీచ్ అయ్యే వరకు. అలాగే షార్ట్స్ గీట్స్ అన్నీ పెట్టండి.
డెఫినెట్లీ పెడతారు. సినిమా కోసం చచ్చిపోవచ్చు అంటున్న రాధా గారు,
యా యా అది మంచి కంటెంట్కి చచ్చిపోవచ్చు చచ్చిపోవచ్చు.
మంచి కంటెంట్కి చచ్చిపోవచ్చు అని చెప్తున్న రాధా గారు.
Yeah yeah.